మీరు కూడా అలా ఇలా కూర్చుంటారా?
ఇంటికి ఊడ్చిన కొద్ది వస్తుంది.
అంటే మంచి
వేస్తావు.
రోజుకి 1 CR ఈజీగా అయిపోతుంది. మనం కూర్చున్నా కానీ అయిపోతుంది.
కవర్ ఆనే పెట్టినా.
నోట్లో గోర్లు పెట్టుకోకు, అలాగే పడతావు.
లేవు.
గంధం చుక్కలు 13 అండి.
దాని మీద పసుపు పెట్టాలి.
పసుపు
అంతేనా?
కుంకుమ ఎన్ని చుక్కలు పెట్టాలండి?
ఎన్ని వస్తే అన్ని లెక్కని లేదు.
13 అండి.
పసుపు కుంకుమ దేవుని పేరు పెట్టాలి.
వాయిస్ చెప్పండి, ఎవరొకళ్ళే తెలుస్తుంది ఏం పూజ చేస్తున్నారు అనేది.
మా వాయిస్ బలవేసిన.
పర్లా.
ఓకేనా?
13 గంధం బొట్లు, 13 కుంకుమ బొట్లు, 13 పసుపు బొట్లుని.
నువ్వే చెప్పుకో అట్లా.
మరి తెలియాలి కదండి.
అక్షంతలు వేయాలి, పువ్వులు వేసి, పువ్వు వేసి, పువ్వు దాకా. ఒకటి తీసుకుంటా.
అత్తగారు కూడా పసుపు కుంకుమ అక్షంతలు అవి వెయ్యాలా కోళ్ళ చెంగులోని.
ఇది మళ్ళీ పెట్టుకొని వస్తుంది, పెట్టుకొని వస్తుంది.
అమ్మ కూడా ఇట్లానే పంపిస్తారా ప్రతిసారి? ఇట్లానే చీర.
ప్రతిసారి అట్లనే.
అంటే వాయినాలు అనేది అప్పటికి ఇలాగే ఇస్తారు.
అత్త పట్టుకోవద్దు, మీరు పట్టుకోండి. ఫోటో ఎవరు తీయాలి? నేను కూడా పట్టుకోవద్దు కదా. మీరిద్దరు, నేను పట్టుకోవచ్చా?
సాయిప్రియ, నువ్వు తీస్తావా?
నేను
వీడియో.
అయితే సరే, మేమిద్దరం పట్టుకుంటాం, నువ్వు తీయు. ఇగో. అనియకున్నా సరే అంతే.
అలాగంట.
నీకు ఇంకా ఒక్కొక్కసారి రాదు కాబట్టి ఇక్కడికి కొంచెం
ఏమన్నా ఏమన్నా అనమన్నారండి?
పట్టుకోదునా? కూర్చొని అట్లనే పట్టుకోదు, ఏమనొద్దు.
ఏమనొద్దా? అలాగే ఉంచు, రాదేమో.
ఈరోజు మా శోభ ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. మకర సంక్రాంతి సందర్భంగా ఆంటీ శివపార్వతులు నోము నోసుకుంది. అయితే అక్కడ నాకు వాళ్ళ కొత్త కోళ్ళతోటి నోము ఇప్పించింది. ఇదిగోండి ఈ బుట్ట, యాపిల్కాయ, ఈ ప్లేటు, కుంకుమ భరణి చిన్నది ఇది, మళ్ళీ కారు ఇది, మళ్ళీ జాంకాయ, గిన్నె, ఇందులో బాక్స్ డబ్బా, డబ్బాలో వెరైటీ ఏదోని, మళ్ళీ చిన్న డబ్బా, అందులో ముత్యాలు వేసి ఇచ్చారు, స్పూను, జాకెట్ ముక్క. ఇవన్నీ మా శోభ ఆంటీ వాళ్ళ కోళ్ళు నోము నోసినందుకు ఇచ్చారండి. నోము నోసుకుని నాకు ఇచ్చారు పేరెంటకంగానే.
Thanks for watching video అండి. Please subscribe, share, like.